లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
Icon star Allu Arjun, creative director Sukumar వీరిద్దరి కాంబినేషన్లో రూపొందిన భారీ క్రేజీ మూవీ పుష్ప. ఈ సినిమా అంచనాలకు మించి సక్సెస్ సాధించింది. ముఖ్యంగా బాలీవుడ్లో పుష్ప 100 కోట్లకు పైగా కలెక్ట్ చేయడం విశేషం. దీనికి తోడు ఇటీవల పుష్ప సినిమాకు గాను జాతీయ ఉత్తమ నటుడుగా అల్లు అర్జున్ అందుకోవడం పుష్ప 2పై మరింత క్రేజ్ ఏర్పడింది. ఇప్పుడు అంచనాలకు తగ్గట్టుగా ఏమాత్రం రాజీ పడకుండా పుష్ప 2 మూవీని sukumar తెరకెక్కిస్తున్నారు. అయితే ఈ సినిమాలో ఓ గెస్ట్ రోల్ ఉందట. ఆ గెస్ట్ రోల్ను tollywood హీరోతో చేయించాలి అనుకుంటున్నారట. tollywood హీరోతో చేయించాలి అనుకున్నారట. కానీ ఆ హీరో వేరే సినిమాలో బిజీగా ఉండటం వలన బాలీవుడ్ స్టార్ రణబీర్ కపూర్తో చేయించాలి అనుకుంటున్నారని సమాచారం. యానిమల్ మూవీతో బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించాడు రణబీర్. ముఖ్యంగా సౌత్లో, అందులోనూ తెలుగులో కూడా రణబీర్ మంచి మార్కెట్ క్రియేట్ అయింది. అందుచేత పుష్ప 2లో గెస్ట్ రోల్ చేయించడానికి ఓకే చెప్పాడని ప్రచారం జరుగుతోంది. ఈ మూవీలో గెస్ట్ రోల్ కావాలని పెట్టినట్టుగా ఉండదట. సందర్భానుసారంగానే ఆ పాత్ర ఉంటుందని, థ్రిల్ కలిగించేలా ఆ పాత్ర ఉంటుందని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఈ వార్త వాస్తవమో కాదో తెలియదు, కానీ మీడియాలో మాత్రం వైరల్ అయింది. నిజంగానే పుష్ప 2లో రణబీర్ గెస్ట్ రోల్ చేస్తే మాత్రం పుష్ప 2 మరింత క్రేజ్ రావడం ఖాయం. ఇప్పటికే ఈ సినిమాపై భారీగా అంచనాలు ఉన్నాయి. tollywood కంటే ఎక్కువగా బాలీవుడ్ ఈ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తోంది. మరి ప్రచారంలో ఉన్న ఈ వార్తలపై సుక్కు టీం క్లారిటీ ఇస్తుందేమో చూడాలి.